హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో వచ్చేసి నేను ఇప్పుడే మా నంద్యాలలో విశాల్ మార్ట్ అని, విశాల్ మెగా మార్ట్ అని ఒకటి కొత్తగా అంటే షాప్ ఓపెన్ చేసినారనమాట. దాంట్లో క్లాతులు, తర్వాత అంటే మన ఇంటికి కావాల్సిన మొత్తం సరుకులతో సహా ఇప్పుడు మన కిచెన్ కావాల్సినవి, మనం వేసుకోవడానికి బట్టలు అయితేనేమి, చెప్పులు అయితేనేమి అవన్నీ ఉన్నాయండి ప్రతి ఒక్కటి. అందుకోసం అనేసి వెళ్ళేసినాము. మేము ఫస్ట్ ఒక చూద్దామని వెళ్ళాము. ఫుల్ వర్షం పడుతుంది బయట అయితే చూద్దామని వెళ్ళేసి ఇంకా నేనైతే వీడియో తీయలేదండి, ఎందుకంటే ఫుల్గా వర్షం పడుతుంది కదా అందుకోసం అనేసి. దాంట్లో ఇది ఆఫర్ ఉండిందండి teaపొడి. మరి టీ ఎలా ఉంటుందో చూడాలి, కానీ teaపొడి అయితే తెచ్చుకున్నా నేను. నాకు ఇది teaపొడి 1 kg అండి. 1 kg అయితే ఇది 460 రూపీస్ అనమాట. 460 రూపీస్కి 6 kgs sugar అయితే ఫ్రీ ఇచ్చారండి. మరి షుగర్ అయితే 40 రూపీస్ అంట కేజీ. 40 రూపీస్ అయితే నాకు 240 అంటే 6 kgs ఇచ్చినారు కదా, 240 పడుతుందండి. 240 తర్వాత ఇది దీంట్లో పోతే నాకైతే 220కి ఇది వచ్చినట్టు. అంటే teaపొడి నాకు 220 రూపీస్కి అయితే teaపొడి వచ్చినట్టు. మరి teaపొడి ఎలా ఉంది అంటే టీ మనం చేస్తే బాగుంటుందా, లేదంటే నేనైతే ఈ షుగర్ కోసం ఆశపడి ఈ teaపొడి కొన్నాను అనేది అయితే టీ చేసిన తర్వాత అర్థమవుతుందండి. నాకు ఎందుకు తీసుకున్నానంటే ఇది ఆకులాకులు మాదిరి, అంటే లోపల ఇలా అని చూస్తే లీప్ మామూలుగా లీపు ఎలా ఉంటుంది అలా ఇలా ఉన్నాయి కదండి, అలా ఉంటుంది. టేస్ట్ అయితే బాగుంటుంది అని చెప్పినారు, అందుకోసం అనేసి తీసుకున్నానండి. కొత్తగా ట్రై చేద్దాం టీ, ఎప్పుడు మామూలు టీ కాకుండా ఇది ఒకసారి కొత్తగా ట్రై చేద్దామని తీసుకొచ్చినాను. మరి టీ ఎలా ఉంటుంది అనేది కూడా చూద్దాం. దాంట్లోనే అండి ఇవి తీసుకున్నాను. ఇవి చిన్నవి టీ ఫిల్టర్ ఒకటి, ఇది ఏదైనా వడగట్టుకోవడానికి అనేసి తీసుకున్నాను అనమాట. ఇదైతే తక్కువనే ఉన్నాయి, ఇదైతే 30 రూపీస్ అండి. ఇదైతే ఓన్లీ 30 రూపీస్. ఇది 15 రూపీస్ పడింది. తర్వాత ఇది ఒక కప్పులు తీసుకున్నానండి. ఇదైతే 99 రూపీస్ పడినాయి. ఇంకా అంతే. మళ్ళీ వీలైతే రేపు కానీ ఎల్లుండి కానీ షాపింగ్కి వెళ్తే షాప్లో వీడియో తీస్తానండి, అప్పుడైతే చూపిస్తా. ఇప్పుడైతే ఊరికే అలా వెళ్ళేసి వచ్చేసినాం అనమాట, వర్షం పడుతుంది అనేసి. ఇప్పుడైతే నేను టీ ప్రిపేర్ చేస్తాను. teaపొడి ఎలా ఉంది, టేస్ట్ బాగుందా, లేదంటే నేను షుగర్ కోసం ఆశపడి teaపొడి తీసుకున్నాను అనేది కూడా తెలిసిపోతుంది. టీ అయితే బాగుంటే ఏమి ఇబ్బంది లేదండి. ఇప్పుడైతే టీ కూడా చేద్దాము, ఎలా ఉంది అనేది కూడా చూద్దాం. ఇదిగోండి teaపొడి అయితే ఓపెన్ చేస్తాను, చూపెట్టినాను. మామూలుగా తాజ్మహల్ teaపొడి టైప్లో ఉందండి ఇది. స్మెల్ అయితే మంచి స్మెల్ వస్తుందండి. అస్సాం teaపొడి ఇది, అస్సాం teaపొడి ఫ్లేవర్ ఉందండి. సేమ్ అలానే స్మెల్ వస్తుంది. ఇప్పుడైతే ఇది ఎలా ఉందో చేసి కూడా చూద్దాం. చూడండి, ఇప్పుడైతే టీ చేద్దామనేసి పాలు పెట్టానండి స్టవ్ పైన.
ఇవన్నీ పాలు అయితే స్టవ్ పైన పెట్టేశాను. ఇంకా పాలు అయితే పొంగు వస్తున్నాయండి. ఇప్పుడైతే కొద్దిగా అంటే కొద్దిగా వాటర్ వేసాను, ఇంకా ఎక్కువగా వేయలేదండి. అంటే ఒక చిన్న కప్పులు అయితే ఒక రెండు, పెద్ద సైజు కప్పు అయితే ఒక కప్పుకు అయ్యేటట్టు చేస్తున్నాను. ఒక టేబుల్ స్పూన్ అయితే teaపొడి వేసాను. తర్వాత సరిపడినంత షుగర్ వేసేసినాను. ఈ టీ అయితే ఫ్లేవర్ అయితే సూపర్గా వస్తుందండి. అంటే టీ ఉడుకుతుంటే స్మెల్ అనేది మంచి స్మెల్ వస్తుంది. నేనైతే నచ్చుతుందో లేదో అనుకున్నాను, కానీ చాలా బాగా నచ్చిందండి. ఇంకా ఇప్పుడైతే చూడండి, ఫ్లేవర్ అయితే బాగా వస్తుంది. ఇప్పుడైతే బాగా మరుగుతుందనమాట. సిమ్లో పెట్టేసి ఒక 2 నిమిషాలు అలానే వదిలేసినానండి. బాగా మరిగి కలర్ అనేది మంచి కలర్ వచ్చిందంటే టీ టేస్టీగా ఉంటుందా లేదా చెప్పొచ్చండి. కలర్ అయితే సూపర్గా ఉంది. దీంట్లో ఇంకా ఏ మసాలాలు వేయాల్సిన అవసరం లేదండి, టేస్టీగా ఉంటుంది. యాలకులు కానీ అల్లము అలాంటివి ఏం వేయాల్సిన అవసరం లేకుండా టీ అయితే సూపర్గా ఉండింది. చాలా బాగుందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి.
ఇలా కప్పులకైతే పోస్తున్నాను. టేస్ట్ అయితే సూపర్ ఉందండి, చాలా బాగుంది. నాకైతే ఈ teaపొడి షుగర్ వచ్చిందని తెచ్చుకున్నందుకైతే చాలా బాగా యూజ్ అవుతుంది. నాకైతే బాగా నచ్చింది టీ. టీ ఫ్లేవర్ కూడా చాలా బాగుంది. టీ అయితే నేనైతే బాగుంటుందా బాగుండదని కప్పే చేసినానండి. బాగుందండి, టేస్టీగా అయితే సూపర్గా ఉంది. ఫ్లేవర్ అయితే సూపర్. Thank you.
మా అమ్మ టీ తాగలేకుండా ఉండలేదు ఫ్రెండ్స్.